ఇంకా రాజు అయితే డోర్ దగ్గర నిల్చొని అలాగా చూస్తూ ఉంటాడనమాట. అలా చూస్తూ ఉండేటప్పుడు ఇంద్రాదేవి, అపర్ణాదేవి వెనక నుండి వచ్చి, ఏంటి మనవడా ఎంగేజ్మెంట్ రింగ్ చూసుకొని మురిసిపోతున్నావా అనేసి ఇంద్రాదేవి అడుగుతుంది. అలా అడగగానే రాజేమో అంటాడు, ఏంటి నానమ్మ జోక్ చేస్తున్నారా అనేసి అంటాడు. అనేసరికి అపర్ణ ఏమో అంటుంది, మరి ఏమనాలి, నీకు నచ్చినట్టుగా నువ్వు చెయ్యు అనేసి అంటే నువ్వేమో ఇలాగిలాగా ఇచ్చేసుకుంటున్నావు, అసలు నీ మనసులో ఏముందో కూడా తెలియడం లేదు అనేసి అపర్ణ అంటుంది. అంటే రాజేమో అంటాడు, నా మనసులో ఏటుందో మీకు చెప్పాను కదా, అయినా ఇంకా నేను అదే విషయం వీళ్ళకి చెప్పాను అని అంటే యామిని ఏం చేసుకుంటుందో ఏమో అని భయం వేస్తుంది అనేసి రాజు అంటాడు. అలా అనేటప్పుడు ఇంకా యామిని వాళ్ళ అమ్మగారు వాళ్ళ డాడీ అందరూ కూడా వస్తారు. ఏంటి అల్లుడు గారు మీరు అక్కడే నిల్చుండిపోయారు, ఈ ఇంకా మెహందీకి టైం అవుతుంది కదా, మీరు రండి ఇక్కడికి అనేసి పిలుస్తుంది యామిని వాళ్ళ అమ్మగారు. అలా పిలిచేసరికి రాజు అయితే వస్తాడు. వచ్చేసి అక్కడ కావ్య ఉంటే కావ్య వైపు చూస్తూ ఉంటాడనమాట. అలా చూస్తూ ఉండేసరికి కావ్య ఏమంటుంది, ఏంటి రామ్ గారు మీ చేత మెహందీ పెట్టించుకోవాలి అనేసి యామిని అంత ఆరాట పడుతుంది కదా, వెళ్ళి పెట్టండి అనేసి అంటుందన్నమాట. అలా అనేసరికి రామేమో యామిని వాళ్ళ అమ్మతో అంటాడు, నాకైతే మెహందీ పెట్టడం రాదా ఆంటీ అనేసి చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి యామిని వాళ్ళ అమ్మగారేమో అంటారు, ఇదేమీ కాంపిటీషన్ కాదు బాబు, పెళ్లిలోన భర్త భార్యకి మెహందీ అనేది పెట్టడం వల్ల తనకి లైఫ్ లాంగ్ అది ఒక మెమరబుల్గా ఉంటుంది, అందుకే మీరు పెట్టండి, ఇదేం కాంపిటీషన్ గట్టా కాదు కదా అనేసి అంటుంది. అనేసరికి ఇంకా రామ్ అయితే వెళ్ళి కూర్చుంటాడనమాట. కూర్చుండేసరికి అపర్ణ ఏమో అప్పు దగ్గరకు వచ్చి అంటుంది, ఏంటి అప్పు ఇది ఆపుతానన్నావు కదా, మరి ఏంటి ఇంకా ఆపలేదు అనేసి అంటుంది. అనేసరికి అప్పు ఏమో అంటుంది, మీరు అలా చూస్తూ ఉండండి అత్తయ్య, అది ఎలా ఆగుతుందో మీరే చూస్తారు అనేసి అప్పు అంటుంది. ఈలోగా కానిస్టేబుల్ అనేవాడు ఆ రౌడీని పట్టుకొని ఇంటికి తీసుకొని వస్తాడనమాట. తీసుకొచ్చి నువ్వు ఇప్పుడు మేము చెప్పినట్టుగా చెయ్యాలి, కావ్య మేడంని యామినియే చంపించాలి అని చూసింది అనేసి నువ్వే ఒప్పుకున్నావు కదా, ఆ విషయం నుండి నువ్వు బయటపడాలి అని అంటే నువ్వు మేము చెప్పినట్టుగా చెయ్యాలి అనేసి చెప్తాడు. చెప్తే ఓకే నా ఫోన్ ఇవ్వండి అయితే నేను కాల్ చేస్తాను అని ఆ రౌడీ అంటాడు. అనేసరికి కానిస్టేబుల్ ఏమో అంటాడు, ఎందుకు నీ ఫోను నా ఫోన్తో చెయ్యు అని అంటే, లేదు మా యామిని మేడం చాలా తెలివైందయ్యి, నా ఫోన్తో కనుక చెయ్యకపోతే తను అసలు లిఫ్ట్ చేయదు, తనకు అనుమానం కూడా వస్తుంది అనేసి అంటాడు. అంటే ఫోన్ ఏమో ఇస్తాడనమాట కానిస్టేబుల్. ఇచ్చేసరికి తన ఫోన్తో కాల్ చేస్తాడు. కాల్ చేసేసరికి యామిని ఏమో ఒక్కసారిగా షాక్ అవుతుంది అనమాట. వీడేంటి దొరికిపోయి జైల్లో ఉన్నాడు కదా, వీడు నాకు కాల్ చేస్తున్నాడు ఏంటి అనేసి ఫోన్ ఏమో లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసి చెప్పండి ఈరోజు నాకు మెహందీ అవుతుంది, రేపు నా మ్యారేజ్ అనేసి గట్ట చెప్తుంది అనమాట. చెప్పేసరికి ఆ రౌడీ ఏమో అంటాడు, మేడం నేను 2 డేస్ బెయిల్ మీద బయటకు వచ్చాను, ఈ 2 డేస్లో కనుక నేను తప్పించుకొని ఇంకా అదర్ కంట్రీ వెళ్ళిపోకపోతే నేను లైఫ్ లాంగ్ జైల్లోనే ఉండాలి, దానికి మీరే నాకు హెల్ప్ చేయాలి అనేసి ఆ రౌడీ ఏమో అంటాడు. అలా అనేసరికి ఈ యామిని ఏమో అంటుంది, తప్పకుండా చేస్తాను, ఇంకొక 1 వీక్లో నా ఫ్రీ అయిపోతాను, అప్పుడు చేస్తాను అనేసి గట్ట అంటుంది. అనేసరికి రౌడీ ఏమో అలా ఏం కుదరదు మేడం, నేను ఇంకా 2 డేసే ఈ డే లాస్ట్ డే అనేసి నేను చెప్తూ ఉంటుంటే మీరు పెళ్ళి అది ఇది అని అంటారేంటి, నాకైతే తెలీదు, మీరే నన్ను సేవ్ చేయాలి, లేకపోతే మాత్రం నేను ఇలాగా స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పేస్తాను అని బెదిరిస్తాడు. అలా బెదిరించేసరికి యామిని ఏమో అంటుంది, ఉండు నువ్వు, నేను అక్కడ బయటకు వస్తాను అనేసి చెప్తుంది. చెప్పేసి ఇంకా రామైతే పెట్టబోతుంటే నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, నాకు అర్జెంటుగా పని ఉంది అనేసి చెప్తుంది. చెప్పేసరికి యామిని వాళ్ళ అమ్మేమో అడుగుతుంది, ఏంటి ఇప్పుడు అంత అర్జెంట్ పని అనేసి అంటే, ఏం లేదు, మా ఫ్రెండుకి అర్జెంటుగా ఏదో ప్రాబ్లం వచ్చిందంట, అది సాల్వ్ చేయడానికి నన్ను అర్జెంటుగా రమ్మంటుంది అనేసి చెప్తుంది. అలా చెప్పేటప్పుడు ఈ ధాన్యలక్ష్మి ఏమో అంటుంది, యామిని ఈ మెహందీ అయినా కరెక్ట్గా జరుగుతుందేమో అనేసి అనుకున్నాము, కానీ నీ చేతులారా నువ్వే పాడు చేసుకుంటున్నట్టున్నావు అనేసి గట్ట అంటూ ఉంటుంది. ఇంకా ప్రకాశం ఏమో అంటాడు, మా ఓడేమో ఏకంగా పెట్టడానికి కూడా రెడీ అయిపోయాడు, నువ్వేమో తప్పించుకొని వెళ్ళిపోతున్నావా ఏంటా అనేసి ప్రకాశం అంటాడు. కళ్యాణ్ కూడా అలానే అంటాడు, మా అన్నీ పెట్టాలి అని చూస్తుంటే నువ్వేంటి యామిని వెళ్ళిపోతున్నావు అనేసి. అయితే అందరికీ కూడా యామిని అంటుంది, మీరందరూ కాస్త ఆపుతారా, స్టాప్ it అనేసి చెప్తూ ఉంటుంది. బావా వాళ్ళందరూ ఏమనుకున్నా కూడా నాకు అనవసరం, కానీ నువ్వు నన్ను నా గురించి ఏమనుకుంటున్నావా అనేదే నాకు ముఖ్యం, నాకు అర్జెంటు పని ఉంది బావా, నేను ఖచ్చితంగా వెళ్ళాలి అనేసి చెప్పేసి వెళ్ళిపోతుందనమాట. వెళ్ళిపోతే ఇక్కడ యామిని వాళ్ళ అమ్మగారేమో అంటారు, అదేంటి పెళ్లి జరగాలి జరగాలి అనేసి అంత గోల పెట్టింది, ఇప్పుడేమో ఇవి ఇలా వెళ్ళిపోతుంది ఏంటి, మనం దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేయాలి, ఎక్కడికి వెళ్తుందో చూడాలి అనేసి వాళ్ళ నాన్నతో చెప్పడంతో వాళ్ళిద్దరూ కలిపి యామినిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఈలోగా యామిని ఏమో రౌడీ దగ్గరికి వస్తుంది. వచ్చేసి అంటుందన్నమాట, ఏంట్రా నువ్వు ఇక్కడికి వచ్చేసావు అని అంటే ఆ రౌడీ ఏమో చెప్తాడు, నేను తప్పించుకోవడానికి ఈరోజే లాస్ట్ డేటు, నాకు ఎలాగైనా డబ్బులు కావాలి అనేసి అడుగుతాడు. అడిగేసరికి ఈ అప్పు కళ్యాణ్ కూడా పక్క నుండి వచ్చి వింటూ ఉంటారనమాట. వింటూ ఉంటే వాడేమో ₹1 కోటి నాకు కావాలి అనేసి అడుగుతాడు రౌడీ. అడిగితే ఇంకా అప్పు ఏమో అంటుంది, చచ్చింది గొర్రె అనేసి అనుకుంటూ ఉంటుంది. అనుకునేసరికి యామిని అంటుంది, ఏంటి ₹1 కోటి అంటే మాటలు అనుకున్నావా ఏంటి, అవేమైనా చెట్టుకు పూసే ఆకులు అనుకున్నావా తెంపేసి ఇచ్చేయడానికి, నా దగ్గర ఇప్పుడు లేదు, నాకు 1 వీక్ టైం కావాలి అనేసి యామిని అయితే అడుగుతూ ఉంటుంది.
అలా యామిని అడుగుతూ ఉన్నా కూడా రౌడీ ఏమో ఒప్పుకోడనమాట. నాకు ఎలాగైనా మీరు ఈరోజు నైట్ కల్లా ఇవ్వాలి అనేసి చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉంటే ఇంకా అది యామిని ఏమో కన్విన్స్ చేయడానికి చూస్తూ ఉంటుంది కానీ ఆడు కన్విన్స్ అవ్వడనమాట. కన్విన్స్ అవ్వకపోతే ఇక్కడ అప్పు ఏమో అనుకుంటుంది, వీడిని నటించమంటే ఏకం జీవించేస్తున్నాడే, వీడి కోసం ఒక విజిల్ వెయ్యాలి తప్పకుండా అనేసి విజిల్ వేయబోతూ ఉంటే కళ్యాణ్ ఏమో అంటాడు, ఆగు కూచి మనం దొరికిపోతాము, ఇదేమైనా సినిమా షూటింగ్ అనుకున్నావా ఏంటి అనేసి గట్ట ఆపిస్తాడనమాట. ఆపేసి ఇంకా అంటాడు, నీకు మరీ అంత హ్యాపీగా ఉంటే నాకు ఒక ముద్దు పెట్టుకోవచ్చు అనేసి కళ్యాణ్ అంటాడు. అనేసరికి అప్పు ఏమో సీరియస్గా చూసి ఆగిపోతుందనమాట. అయితే ఇంతలోన ఈ యామిని వాళ్ళ పేరెంట్స్ ఏమో అక్కడికి వస్తారు. వచ్చేసి ఏంటి జరుగుతుంది అసలు, వీడెవడు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనేసి గట్ట యామిని వాళ్ళ డాడీ అడుగుతారు. అడగగానే డాడీ నేను మీకు ఆ విషయం తర్వాత చెప్తాను, నువ్వు వెళ్ళరా అనేసి వాడిని పంపించేస్తుంది. పంపించేస్తే ఇంకా యామిని వాళ్ళ డాడీ ఏమో అడుగుతూ ఉంటారు, ఏంటి వాడు కోటి రూపాయల కోసం నేను డిమాండ్ చేస్తున్నాడు అంటే నువ్వేం చేసావు ఏంటి అనేసి అడుగుతూ ఉంటాడు. ఈలోగా అప్పు కళ్యాణ్ కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసి ఏంటి ఇంట్లోన మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంటే మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు అనేసి అడుగుతూ ఉంటారు. అడుగుతూ ఉంటే యామిని ఏమో అంటుంది, లేదు మాకు తెలిసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అనేసి వచ్చాము అని యామిని అంటూ ఉంటుంది. అలా అనేసరికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట లోపలికి. వెళ్ళిపోతే ఇంకా కళ్యాణ్ ఏమో అంటాడు, బాడీ అంతా చెమటలు పడుతున్నా సెండ్ ఆఫ్ అనేసి ఎలా కవర్ చేస్తుందో చూడు పొట్టి అనేసి చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉంటే వీళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటారనమాట. ఈలోగా స్వప్న అయితే అక్కడికి వస్తుంది. వచ్చేసి అంటుందన్నమాట, ఏంటి కవి గారు జోక్ ఏమైనా వేశారా ఏంటి అంతలా నవ్వుతున్నావు అనేసి అంటే అప్పు ఏమో అంటుంది, అతనేం జోకు గట్ట వేయలేదు కానీ నువ్వేంటి ఇక్కడున్నావు అనేసి అడుగుతుందనమాట. అలా అడిగేసరికి కళ్యాణ్ కూడా అంటాడు, ఏంటి స్వప్న నువ్వేంటి ఇక్కడున్నావు, మీ అత్తగారు నిన్ను రాహుల్ని కంట్రోల్ చేయడానికి ఇంటి దగ్గరే ఉంటాననేసి అన్నావు కదా, మరి ఇప్పుడేంటి ఇక్కడికి వచ్చావు అనేసి అడుగుతాడు. అలా అడిగేసరికి ఇంకా స్వప్న ఏమో అంటుంది, నేను కూడా కంట్రోల్ చేద్దాం అనేసి అనుకున్నాను, కానీ వాళ్ళు ఏంటి అంటే ఇంటి నుండి తప్పించుకున్నారు, వాళ్ళు ఇక్కడికి వచ్చేసే ఉంటారు, అందుకే నేను కూడా వచ్చాను అనేసి స్వప్న అంటుంది. ఓ my God అనుకొని ముగ్గురు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఈలోగా రుద్రాణిను రాహుల్ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, యామిని కోసం వెతుకుతుంటారు. ఇంతలో రాహుల్ ఏమో ఒక ఆవిడని చూసి అలా ఉండిపోతాడు అనమాట. అలా ఉండిపోయేసరికి రుద్రాణి ఏమో అంటుంది, ఏంట్రా ఆవిడ నగలు ఎలా కొట్టేయాలా అనేసి ప్లాన్ చేస్తున్నావా ఏంటా అని అడుగుతుంది. అలా అడిగేసరికి రాహుల్ ఏమో అంటాడు, ఏంటమ్మా నన్ను ఒక దొంగలాగా చూస్తున్నావు, నేనేమైనా దొంగని గట్టా అనుకున్నావా ఏంటా అనేసి రాహుల్ అంటాడు. అలా అనేసరికి ఏం లేదులే, నువ్వు నీ భార్య నగలే దొంగతనం చేయాలి అని అనుకున్నావు కదా, ఇంకా బయట వాళ్ళ నగలు దొంగతనం చెయ్యాలి అని అనుకోవా ఏంటా అనేసి చెప్తున్నాను అని రుద్రాణి అంటుంది. అలా ఏం లేదమ్మా అనేసి రాహుల్ అనేస్తాడు. అనేసరికి ఇంకా యామిని వాళ్ళ అమ్మగారు వాళ్ళ డాడీ కూడా ఒక రూమ్లో ఉంటారనమాట. అక్కడేమో అడుగుతూ ఉంటారు, ఏంటి నువ్వు అసలు ఏం చేస్తున్నావు, కావ్యని చంపడానికి సుఫారీ ఇస్తావా, అసలు ఈ చంపుకోవడాలు ఏంటి, ఇవన్నీ ఏంటి అసలు, ఏదైనా కావాలి అని అనుకుంటే దక్కించుకోవాలి, అంతేగాని ఇలాగా ప్రాణాలు తీసి దక్కించుకోవాలి అనుకోవడం ప్రేమ అనిపించుకోదు, స్వార్థం అనిపించుకుంటుంది. అసలు ఏంటి ఒక్కసారికైతే నేను క్షమిస్తున్నాను కానీ ఇంకోసారి ఇలా చేసావంటే మాత్రం నేను అసలు ఒప్పుకోను యామిని అనేసి వాళ్ళ డాడీ అయితే చెప్తూ ఉంటారు. అలా చెప్తూ ఉంటే యామిని ఏమో అంటుంది, నా వల్ల తప్పైపోయింది, తప్పైపోయింది, నన్ను క్షమించండి, మీకు ఓ దండం, ఇంకా నేను ఇంకా అలా ఎప్పుడు చెయ్యను, ఇప్పుడు వాడికి కోటి రూపాయలు ఇవ్వాలి, అది అరేంజ్ చేయండి సాయంత్రం కల్లా అనేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉంటే వాళ్ళ డాడీ ఏమో అంటారు, నా కూతురు కోసం నేను కోటి కాకపోతే ఇంకా ఎక్కువైనా నేను అరేంజ్ చేస్తాను, కానీ ఇటువంటి వాటిని మాత్రం నేను అస్సలు ప్రమోట్ చెయ్యను యామిని, ఈసారికి మాత్రం చేస్తున్నాను, ఇంకొకసారి మాత్రం నాకు ఇలాంటి కంప్లైంట్లు తేకు అనేసి చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోయేసరికి వెనకాతలే వాళ్ళ మదర్ కూడా వెళ్ళిపోతారు. ఇంకా రాహుల్ రుద్రాణి అయితే యామినిని చూసుకొని ఆ రూమ్లోకి వస్తారు. వచ్చేసి నువ్వు ఇక్కడున్నావా, నీకోసం మేము మొత్తం అంతా తిరుగుతూనే ఉన్నాము అనేసి చెప్తూ ఉంటారు. చెప్తూ ఉంటే యామిని ఏమో అంటుంది, ఎందుకు నా కోసం తిరుగుతున్నారు అనేసి అడుగుతూ ఉంటే ఇంకా రుద్రాణి అంటుంది, ఆ దుగ్గిరాల కుటుంబం అంతా కూడా నీ పెళ్ళిని ఆపాలి అని తెగ ప్లాన్ చేస్తున్నాయి అని అంటే ఇంకా యామిని అంటుంది, ఓహో మీరేమో ఆ పెళ్లి జరిపించాలి అనేసి ప్లాన్ చేసుకొని ఇక్కడికి వచ్చారా అనేసి అంటూ ఉంటుంది. వాళ్ళు రావడం, అన్నిటికీ ప్లాన్లు వేయడం అన్నీ కూడా జరిగిపోతున్నాయి, మీరు మాత్రం ఇంత లేటుగా వచ్చి ఇప్పుడేమో ఇచ్చేయాలి అనేసి అంటున్నారా అనేసి యామిని అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా రుద్రాణి ఏమో అంటుంది, లేదు యామిని ఖచ్చితంగా నేను నీ పెళ్ళి జరిపించే తీరుతాను అనేసి గట్ట చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇంకా యామిని వాళ్ళ అమ్మగారు అక్కడికి వచ్చి, ఏంటి బేబీ నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా, సంగీత్కి టైం అవుతుంది, తొందరగా వెళ్ళి రెడీ అవ్వు అనేసి అంటూ ఉంటుంది. ఓకే మమ్మీ అనేసి యామిని అనేస్తుంది. ఇంకా రుద్రాణి అంటుంది, నువ్వు హ్యాపీగా సంగీత్ చేసుకో, నీ పెళ్ళి ఎలాగైనా జరిగే విధంగా నేను చూస్తాను అనేసి రుద్రాణి ఏమో చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి యామిని ఏమో ఓకే అనేసి ఇంకా సంగీత్కి రెడీ అవ్వాలి అని చూస్తూ ఉంటుంది. ఇంకా స్వప్న అయితే వస్తుంది కదా, ఆ స్వప్న ఏమో ఇంకా కావ్యని చూస్తూ ఉంటుంది. కావ్యని చూసి కావ్య నీట్గా అందంగా రెడీ అయ్యి ఉండేసరికి అడుగుతూ ఉంటుంది, ఏంటో నిన్ను చూస్తుంటే నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదే, అవతల నీ మొగుడికి పెళ్లి జరుగుతూ ఉంటే నువ్వు ఇంత కూల్గా పుత్తడి బొమ్మలాగా రెడీ అయ్యి వచ్చావు, అసలు నిన్ను చూస్తుంటే ఈ పెళ్లి జరగదు అనేసి అనుకుంటున్నావా ఏంటి అనేసి అంటే, అవును ఖచ్చితంగా జరగదు అనేసి కావ్య అంటుంది. బాబోయ్ నీ దీనికి ఒక దండమే బాబు అనేసి, అయినా నీతో గనుక ఉన్నానంటే ఇంకొక 5 మినిట్స్ నాకు పిచ్చెక్కేలాగా ఉంది, అసలు ఏంటో నువ్వు అని అంటే కావ్య ఏమో అంటుంది, అక్కడ మా వారేమో పెళ్లి కొడుకులాగా రెడీ అవుతున్నారు, అందుకే నేను ఇక్కడ పెళ్లి కూతురులా రెడీ అయ్యాను పుత్తడి బొమ్మలాగా అనేసి గట్ట చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇంకా అమ్మ బాబాయ్ నీకో దండమే బాబు అనేసి, యోగో మీ శ్రీవారు వస్తున్నారు, ఇంకా నువ్వేదో చూసుకో నేను వెళ్ళిపోతాను అనేసి ఇంకా స్వప్న అయితే చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ ఉంటే ఈ కావ్య కూడా రాజుని చూసి అలా వెళ్ళిపోతూ ఉంటే రాజేమో పాట పాడుతూ ఉంటాడు. పారిపోకే పిట్ట అనేసి పాట పాడుతూ ఉంటే ఇంకా కావ్య ఏమో వచ్చి అడుగుతుంది, ఏంటండి రామ్ గారు మీరేమనుకుంటున్నారు మీ గురించి అనేసి అడుగుతూ ఉంటే ఇంకా రాజు అయితే అంటాడు, ఏముందండి పాట పాడుతున్నాను అనేసి అంటాడు. అంటే అదేంటండి ఇంకొక గంటలో పెళ్లి పెట్టుకొని వేరే అమ్మాయిని చూసుకొని మీరు అలా పాడడం ఏంటి అని అంటే ఇంకా రాజు అయితే అంటూ ఉంటాడు, ఇందాక మీ మదరు నా రూమ్కి వచ్చారండి, ఇలాగా మీ గురించి చెప్పాలి అనుకున్నదంతా చెప్పారు అనేసి అంటూ ఉంటాడనమాట. అంటూ ఉంటే అయితే చెప్తే ఏంటి అని అంటే మీ గురించి డీప్గా చెప్పారండి, చాలా విషయాలు చెప్పారండి అనేసి గట్టా అంటూ ఉంటాడు. అంటూ ఉంటే ఇంకా కావ్య ఏమో చెప్తే ఏంటండి ఏం జరుగుతుంది అనేసి గట్ట అంటూ ఉంటుంది. అంటూ ఉంటే ఇంకా నన్ను వదిలేయండి బాబు అనేసి కావ్య అంటూ ఉంటే ఇప్పటికైతే వదిలేస్తాను అనేసి అంటాడు. అయితే ఇప్పటికైతే వదిలేయడం ఏంటండి, మరి ఇంకా తర్వాత ఏమైనా ఇచ్చేస్తారా ఏంటా అంటే ఆ తర్వాత అంటే కొంచెం కష్టమే, నీ గురించి మొత్తం అంతా తెలిసింది కదా, ఇంకా ఏం చెయ్యాలా ఏంటా అనేసి నేను చూసుకుంటాను అనేసి అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you.